Hello friends, welcome back to our channel. ఈ సంవత్సరం ఎక్కువగా ఎదురు చూస్తున్న మారుతి కొత్త బ్రెజా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎట్టకేలకు విడుదలైంది. ఈ కాంపాక్ట్ ఎస్యూవీలో ఈసారి చాలా కొత్త ఫీచర్స్ అందించారు. మరీ ముఖ్యంగా సన్ రూఫ్తో వస్తున్న మారుతి మొదటి కారు ఇదే కావడం విశేషం. కంపెనీ కొత్త బ్రెజాలో బ్లాక్ కలర్ ఎలక్ట్రిక్ సన్ రూఫ్ను అందించింది. ఈ కారులో ఉన్న ప్రత్యేకతలు, ధర లాంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మారుతి ఈ కారు పేరు రిపీట్ మారుతి ఈ కారు పేరు నుంచి విటారా అనే పదాన్ని తొలగించింది. ఇకపై ఈ కారు బ్రెజా అనే పేరుతోనే పిలవనున్నారు. మారుతి రెండు వేల పదహారులో తొలిసారిగా ఈ కారును లాంచ్ చేసినప్పుడు ఇది డీజిల్ ఇంజిన్ ఆప్షన్లో మాత్రమే వచ్చింది. తర్వాత కంపెనీ పెట్రోల్ వర్షన్ను విడుదల చేసింది. కొత్త బ్రెజా పెట్రోల్ మోడల్లో వస్తుంది. మారుతి స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ ఎంపికను కూడా కలిగి ఉంటుంది. కొత్త బ్రెజా ఒకటి పాయింట్ ఐదు litre dual Z K series petrol ఇంజిన్తో వస్తుంది. ఇంజిన్ను కంపెనీ తన కొత్త ఎర్టిగా ఎక్స్ఎల్ సిక్స్తో ఇటీవలే అందించింది. ఇది one nought one B H P power, one thirty seven N M టార్క్ను generate చేస్తుంది. కొత్త బ్రెజాలో five speed manual gear box, six speed automatic transmission ఎంపికలను అందించారు. మీరు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్లో పాడిల్ షిఫ్టర్లను కూడా అందించారు. కొత్త బ్రెజా భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా కంపెనీ ప్రయత్నించింది. ఇది hill hold assist, electronic stability program, A B S, parking camera, సెన్సార్లు, సిక్స్ ఎయిర్ బ్యాగ్ల ఎంపికతో కూడిన స్పీడ్ మానిటర్ వంటి దాదాపు నలభై కనెక్ట్ చేసిన కార్ ఫీచర్లను కలిగి ఉంది. కొత్త Brezza dual jet dual V V T టెక్నాలజీని కలిగి ఉంది. దీని కారణంగా ఈ కారులో లీటర్ పెట్రోల్ ఇరవై పాయింట్ ఒకటి ఐదు కేఎంపీఎల్ వరకు మైలేజ్నిస్తుంది. ఈ కారు ఎక్స్టీరియర్ లుక్లో చాలా అందంగా ఉంది. దీని ఫ్రంట్ గ్రిల్ డిజైన్ మార్చారు. అదే సమయంలో దాని బంపర్ మునుపటి కంటే కొంచెం స్పోర్టీగా చేశారు. ముందు భాగంలో డ్యూయల్ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంపులు, ఎల్ ఆకారంలో ఎల్ఈడి డిఆర్ఎల్ ఉన్నాయి. అదే సమయంలో వెనుక భాగంలో ఎల్ఈడి టెయిల్ లైట్లు ఇచ్చారు. ఇది నాలుగు మీటర్ల లోపు ఉన్న ఎస్యూవి. దీని పొడవు మూడు వందల రిపీట్ దీని పొడవు మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఎంఎం, వెడల్పు పదిహేడు వందల తొంభై ఎంఎం, ఎత్తు పదహారు వందల ఎనభై ఐదు ఎంఎంగా ఉంది. ఇక వీల్ బేస్ రెండు వేల ఐదు వందల ఎంఎంగా అందించారు. ఇంటీరియర్లో దీనికి డ్యూయల్ టోన్ టచ్ ఇచ్చారు. ఇది బ్రౌన్ బ్లాక్ కలర్ థీమ్తో వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.